అటు తరువాత సమస్తమును ఆ సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పిగా కొనుచున్నాను అంటున్నాడు. రైట్, హల్లెలూయా. వాస్తవానికి దేవుడే, కానీ మనుషుని అవతారంలో ఉన్నాడు. ఆయన పలు సందర్భాలు ఆయన వర్తమానాలన్నీ కూడా చాలా అంతర్లీనంగా ఉండేవి. అంటే మాట్లాడే మాట ఒకటి, దాని వెనకాల అర్థం ఒకటి. సమరస్తుడు ఏమన్నాడు? నేను ఇచ్చిన నీళ్ళు తాగితే అసలు నీకు ఎప్పుడు కూడా ఆవిడకి అర్థం కాలేదు. ఇంతకే ప్రభా నీళ్ళు త్వరగా ఇచ్చే ప్రభా, రోజు ఇక్కడ రాలేకపోతున్నాను, ఈ బిందె మోయలేకపోతున్నాను, ఈ కడ మోయలేకపోతున్నాను ఆవిడ అనుకుంటుంది. ఇంతకే యేసు ప్రభు యొక్క మాటల్లో యొక్క ద్వంద్వార్థం అంటే ఆయన శారీరకంగా మాట్లాడుతున్నా ఆధ్యాత్మిక కోణం అంటూ ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ దప్పిక కొనుచున్నాను అన్నాడు. వాస్తవానికి ఆయనే బండ, ఆ బండ క్రీస్తే. ఆ బండ పాత్రలు ఏమిచ్చింది చెప్పండి? ఇజ్రాయేల్ ప్రజల దాహాన్ని తీర్చింది. క్రొత్త నిబంధనలో సమరయ స్త్రీ దాహాన్ని తీర్చింది. ఇప్పుడు నీటి బండ అయిన బండకే ఏమవుతుందంట? ఇది విచిత్రం కదా. నువ్వే బండ కదా ప్రభా, బండెవరు? నువ్వే బండ కదా నాయనా, మరి బండని నీకే నీ దాహం ఎత్తే ఇంకెలాగా? వాస్తవానికి ఆయనే బండ కదా, పది లక్షల మంది దాహాన్ని తీర్చినవాడు కదా, సమరయ స్త్రీ దాహాన్ని తీర్చినవాడు కదా. కాబట్టి దాహానికే దాహమా అని అంటే పిచ్చోళ్ళందరూ కలిసి ఆయన మీద కక్షపూరితంగా చేతీరానికి ఆయన పట్టించేస్తే ఆయన దాన్ని తాగేశాడు. యేసు ప్రభు యొక్క దాహమంతా కూడా తనకు దాహాన్ని ఇస్తున్న వారి దాహాన్ని తీర్చడమే. హల్లెలూయా. ఎవడైతే పొడిచాడో, ఎవడైతే కొట్టాడో, ఎవడైతే పట్టుకున్నాడో, ఎవడైతే చిరకని చిరకముంచాడో, ఎవడైతే చిరక అప్పగించాడో వాళ్ళందరి దాహ, వాళ్ళందరూ మారు మనసు పొందడమే ఈయన కర్తవ్యం. ఆమేన్, హల్లెలూయా. ఇది యేసు ప్రభు యొక్క మాటల్లో ఉన్న ద్వంద్వార్థం. యేసు ప్రభు వారి యొక్క దైవికత్వానికి ఆయన దాహాన్ని దేవుడు ఎలాగైనా తీర్చేంత స్థాయిలో యేసు ప్రభు ఉన్నా, యేసు ప్రభు యొక్క దాహం, థర్స్టీ, అనేక మంది నశించిపోతున్న వారు, లేదా ఇలాంటి మారు మనసు లేని వాళ్ళు. ఇక్కడ పట్టుకోవాల్సిన పాయింట్ ఏమైనా ఉందంటే కనుక, యేసు ప్రభుని సిలువ వేసింది కుట్రపూరితంగా అని చెప్పాలి. అంటే ఎలాగా? తప్పు చేశాడని కాదు, చంపాలి అంతే. ఏం చేయాలి? చంపాలి. ఆయన ఎలాగైనా హతమార్చాలి, ఆయన ఎలాగైనా చంపేయాలి. ఎందుకని? ఆయన ఉండడం వలన ప్రభుత్వానికి వ్యతిరేక పెరిగిపోయింది. ఆయన ఉండడం వలన ప్రజలందరూ మారిపోతున్నారు. ఆయన ఉండడం వలన మాంత్రికులకు ఆటంకం అయిపోయింది. అంతే కదా, మాంత్రిక విద్యలు చేసేవారికి అది మొత్తం మాయమైపోతుంది, ప్రభుత్వం నష్టం వచ్చేస్తుంది, ప్రజలు మారిపోతున్నారు. అంతవరకు సమరస్తులు చెప్పి సమరయులు చెప్పింది, యూదులు చెప్పింది, పరిసయ్యులు చెప్పింది, శాస్త్రులు చెప్పింది, ఏలే పెద్ద బోధన చేస్తుంటే అయ్య బాబు మీరే దేవుళ్ళు, మీరే మీరే అనుకుంటుంటే అంటే ఈయన వచ్చిన తర్వాత మొత్తం అట్ట బట్టలు అయిపోతుంది. ఎలాగైనా చంపలు తీసుకెళ్ళి ఆ గాల్లో ఎలాడదీశారు. అక్కడ కూడా ఆయన పలుకుతున్న మాట ఒకటే, నా అంతరంగమైన దాహమంతా కూడా నా కళ్ళ ముందు ఉన్న వారందరూ కూడా యేసు ప్రభుని తెలుసుకోవడమే. నా కళ్ళ ముందు ఉన్న వారందరూ కూడా ఆయన రక్షణ చూడడమే. ఆమేన్. చాలాసార్లు నేను చెప్తున్న మాటల్లో మాట ఏంటంటే, యేసయ్య మనసే మన మనసుగా మారాలి, యేసయ్య హృదయమే మన హృదయంగా మారాలి, యేసయ్య ఆలోచనే మన ఆలోచనగా మారాలి, యేసయ్య యొక్క హృదయ హృదయ భారమే మన హృదయ భారంగా మారాలి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మాట చెప్పనా? ఆయన దాహం అన్నాడు, కిందన్నవాడు దాహాన్ని తీర్చాడు. ఇప్పుడు మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఎప్పటికీ యేసయ్య దాహం తీరిందా? ఏమండి? ఇప్పుడు ఆయన దాహాన్ని తీర్చే కర్తవ్యం మనం తీసుకోవాలి. ఏంటంటే తెలుసా, సపోజ్ అదిగో యేసయ్య అనుకుందాం, ఆయన దాహాన్ని తీర్చడం అంటే కూర్చున్న నీవు నేను ఒక్కొక్క ఆత్మను సంపాదించి ఆయనకు అప్పగిస్తే ఆయన దాహం తీర్చబడుతుంది. హల్లెలూయా. ఒక్కొక్క ఆత్మను దేవుడి రాజ్యానికి చేర్చడం ద్వారా, ఒక్కొక్క మనిషిని దేవుడు పరిచయం చేయడం ద్వారా, ఒక్కొక్క ఆత్మను దేవుడు రక్షించి వారిని కని వారి ప్రార్థనాపూర్వకంగా సంరక్షించడం ద్వారా యేసయ్య అంటే చిరకలో ఒక ఒక మనిషిని, ప్రతి ప్రతి వాని చేతిలో చిరక ఉంది, ఆ చిరకలో ఒక ఆత్మను అప్పగించి ఒక ఆత్మ ద్వారా ప్రార్థన చేసి ఆ ప్రభువుకి పట్టించడం, ఇప్పించడం, అప్పగించడం ద్వారా యేసయ్య దాహాన్ని మనం తీర్చగలం. ఆమేన్, హల్లెలూయా. దాహము తీరినప్పుడల్లా సంతోషం కలిగితే, ఆకలి తీరినప్పుడల్లా సంతోషం కలిగితే, పరలోకం సంతోషం వేసే గంతులు సమయం ఉంటుందండి. అది ఒక వ్యక్తి బాప్తీసం పొందినప్పుడే. అట్లీతిగా యేసయ్య దాహాన్ని తీర్చే బాధ్యత ప్రభు మనందరమే పెట్టాడు. ఆమేన్. మనమందరం ఆయన దాహాన్ని తీర్దాం గాక.
ఆమేన్, హల్లెలూయా. ఆయన దాహం కానుకలు కాదు, ఆయన దాహం అర్పణలు కాదు, ఆయన దాహం వేరే విషయాలు కాదు. ఆయన దాహం నేను పరిపూర్ణ అవ్వాలా, నా ద్వారా కొంతమంది పరిపూర్ణతకు రావాలా. నేను పూర్తిగా మారు మనసు పొందాలా, నా ద్వారా కొంతమంది పూర్తిగా మారు మనసులోనికి రావాలా. ఇలాంటి ఆయన దాహాన్ని తీర్చే అభిషేకం మనందరికీ ప్రభు ఇచ్చునుగాక. అందరూ కళ్ళు మూసుకుని.